హాయ్, హలో, నమస్తే అందరికీ. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ సీరియస్ మొగుడు మొండి పెళ్ళాం ఎపిసోడ్ థర్టీ నైన్. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. తల్లిదండ్రులు ఆడపిల్లకి మంచి లైఫ్ ఇచ్చినా కూడా అరే నా మాట వినలేదే మా అమ్మ నాన్న అని ఒక చిన్న ఇది ఉండిపోతుంది ప్రతి ఆడపిల్ల మనసులో. ఇప్పుడు మిత్ర కూడా అదే ఫీల్ అవుతూ ఉంది. ఏమైందే, నేను మాట్లాడుతుంటే సైలెంట్గా ఉన్నావు అని అడిగాడు నిశాంత్. ఏం లేదు, భోజనం చేశావా అని అడిగింది మిత్ర. ఉహుం, లేదు, తింటానే. వంట చేస్తాను మరి అని లేవబోయింది మిత్ర. ఏం అవసరం లేదు అని చెప్పాను కదా, ఇలాంటి సమయంలో కూడా ఎందుకే? నేను కుక్ చేస్తానులే, నువ్వు కూర్చో అని నిశాంత్ బెడ్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి షార్ట్ ఇంకా టీషర్ట్ తగిలించుకొని కిచెన్లోకి వెళ్ళాడు. మిత్రకి ఇష్టం అనేసి చికెన్ ఫ్రై చేసి అందులోకి పరోటా చేసి ప్లేట్లో పెట్టుకొని మిత్ర దగ్గడి మిత్ర దగ్గరికి వచ్చాడు గంట తర్వాత. ముందు నిశాంత్ తినకుండా మిత్రకి తినిపిస్తూ ఉంటే, నేను ఫుడ్ తినేశాను, ఆర్డర్ వచ్చింది, నువ్వు తినేసేయ్ అని చెప్పింది. నువ్వు తినే ఆల్రెడీ రెండు మూడు గంటలు అవుతుంది, ఏం కాదు ఒక్కటే పట్టు అని మిత్రకి తినిపిస్తూ అతడు కూడా తినేశాడు నిశాంత్. ఇక ఫుల్గా తినేసరికి నిద్ర రావడంతో మిత్ర బెడ్రూమ్లోకి వెళ్ళి నిశాంత్ పడుకునే బెడ్లోనే పడుకుంది. తన కోసం సపరేట్గా బెడ్ వేసుకునే ఓపిక లేక. నిశాంత్ తిన్న ప్లేట్స్ అన్నీ కడిగి బెడ్రూమ్కి వచ్చేసరికి ఒక సైడ్ తిరిగి పడుకొని కనిపించింది మిత్ర. ఇక అతడు చేతులు టవల్కి తుడుచుకొని మెల్లిగా వెళ్ళి మిత్ర పక్కన పడుకున్నాడు. ఏమనుకుందో ఏమో కానీ మెల్లిగా అతడి భుజంపై తలవాల్చి అతడి చుట్టూ చేయి వేసింది. నిశాంత్ కూడా ఏమీ అనకుండా ఆమెను దగ్గరికి తీసుకొని ఆమె నడుముని చిన్నగా మసాజ్ చేస్తూ ఉంటే పెయిన్ రిలీఫ్గా అనిపించి అలాగే అతడి ఎదపై తలవాల్చి నిద్రపోతుంది మిత్ర గాఢంగా. ఎంత బలుపు చూపించేదానివే, నిజంగా నా ముందు ఇంత తగ్గుతావని అనుకోలేదులే నేను. అయినా ఇలా ఎంత బాగున్నావే, అలా పొగరెక్కిన గంగిరెద్దులా ఉండేదానివి. ఇప్పుడు చూడు ఈ నిశాంత్ గాడి పెళ్ళాంలా ఎంత బాగున్నావో, నిన్నిలా చూసి మీ అమ్మ నాన్న కూడా ఎంత మురిసిపోయారో.
నా మీద ప్రేమ పుట్టినా కూడా అది బయటికి చెప్పకుండా ఎందుకే నీలో నువ్వే దాచుకుంటున్నావు? నేనే ముందు చెప్పాలి అని చూస్తున్నావా? ఇందులో కూడా పంతమేనా నీకు? నువ్వు నార్మల్ అమ్మాయిలా ఉంటే నా ప్రేమ ఇప్పుడు కాదే, నిన్ను ఇష్టపడ్డ మొదటి రోజే నా ప్రేమను నీకు తెలియజేసేవాడిని. కానీ నువ్వలా లేవు కదా. వీడితో నాకేంటి అన్నట్టు బిల్డప్లు ఇచ్చావు. ఇప్పుడు చూడు మళ్ళీ పోయి పోయి నా దగ్గరే నా చేతుల్లోనే ఉన్నావు అనుకుంటూ భార్యని చూస్తూ గడిపేశాడు నిశాంత్. రోజు ఆమె ఈవినింగ్ ఇచ్చేది కాఫీ. ఆ రోజు మాత్రం తను లేచేసరికి నిశాంత్నే కాఫీ ప్రిపేర్ చేసి వెళ్ళి మిత్రకి ఇచ్చాడు. హెల్త్ బాలేదని వీడన్ని పనులు నాకు చేసి పెడుతున్నాడు గానీ మళ్ళీ నేను కొంచెం క్యూర్ అయ్యాక అన్నీ నేనే చేసి పెట్టానని దెప్పడు కదా అని నిశాంత్నే చూస్తూ మిత్ర కాఫీ కంప్లీట్ చేసింది. ఆమె అలా చూస్తూ ఉంటే ఏంటే అని కళ్ళు ఎగరేశాడు నిశాంత్. ఏం లేదు అని ఫ్రెష్ అయి వచ్చింది మిత్ర. కాసేపు ఫోన్తో టైంపాస్ చేసి డిన్నర్కి వంట చేద్దామని వెళ్తూ ఉంటే మిత్రని లాగి అతడి ఒడిలో కూర్చోబెట్టుకొని ఎక్కడికెళ్తున్నావే అని అడిగాడు. డిన్నర్ వండొద్దా అంది. ఉహుం, అవసరం లేదు, బయటికి వెళ్దాం రెడీ అవ్వు అన్నాడు నిశాంత్. ఇప్పుడెక్కడికి, చీకటయింది కదా అంది. ఏ నైట్ అయితే భయం వేస్తుందా? తమరు హైదరాబాద్ రోడ్ల మీద నైట్ మాత్రమే తిరిగేవారు కదా, అది మర్చిపోయావా అన్నాడు నిశాంత్ నవ్వుతూ. ఏది మర్చిపోయినా అది మర్చిపోవా ఇక? అవన్నీ గుర్తు చేస్తూ నన్ను దెప్పుతూనే ఉంటావా? అని నిశాంత్ని కోపంగా వెనక్కి నెట్టి వెళ్ళి రెడీ అయి వచ్చింది మిత్ర మొహం కోపంగా పెట్టుకొని. ఆమె కోపాన్ని ఎంజాయ్ చేస్తూ నిశాంత్ నవ్వుతూ బయటికి వెళ్ళగానే మిత్ర డోర్ లాక్ చేసి వెళ్ళి కారులో కూర్చుంది. ఇక మిత్ర కూర్చున్నాక నిశాంత్ వాళ్ళ ఊరిలో ఎగ్జిబిషన్ జరుగుతుంది అని తెలిసి తనని అక్కడికి తీసుకెళ్ళి అదంతా తిప్పాడు చాలా నైట్ వరకు. మిత్ర అలాంటి వాటికి వెళ్ళడం చాలా తక్కువ. ఎప్పుడైనా చైత్ర వెళ్దామని అడిగినా కూడా అలాంటి పిల్లలు వెళ్ళే చోటికి నేను రాను అని స్టైల్గా పబ్బులకి పోయేది మహాతల్లి. అందుకే ఇలాంటి ప్లేస్లు అంతగా తెలియదు పాపకి. ఇప్పుడు నిశాంత్ బాబు తిప్పుతూ ఉంటే అక్కడ ఉన్న వాటిని చూస్తూ చక్కగా ఎంజాయ్ చేస్తూ తిరుగుతూ ఉంది.
జాయింట్ వీల్ ఎక్కుతావా అని అడిగాడు నిశాంత్. వామ్మో నాకు అది చూస్తేనే భయం, అలాంటివి ఏవి వద్దు జస్ట్ చూస్తాను అంటూ అన్నీ తిరిగి షాప్స్ అన్నీ తిరుగుతూ ఉంటే నీకు ఇష్టమైనవి ఏమైనా కొనుక్కోవే అన్నాడు నిశాంత్. సరే అని ఇక తనకు నచ్చిన గాజులను కొనుక్కొని నిశాంత్ వైపు చూస్తుంది. నిశాంత్ చాలా అవి అనగానే ఇవి చాలు అంటూ ఇష్టంగా వాటిని తడుముతుంది. నిశాంత్ వాటికి డబ్బులు ఇచ్చేసి కాసేపు ఉందామా వెళ్దామా అని అడిగాడు. కాళ్ళు నొప్పులు పెడుతున్నాయి, ఇప్పటికే చాలా తిరిగాం అంది మిత్ర. ఓకే పద అని మిత్రని కేఎఫ్సీకి తీసుకువెళ్ళి K F C chicken cool drink order చేసి పాప ఫుల్గా తిన్నాక ఇంకేమైనా తింటావా అని అడిగాడు. పాప ఐస్ క్రీమ్ అంది. అది వెళ్ళే అప్పుడు కొనిస్తాలేవే, ఇప్పుడు కూల్ డ్రింక్ తాగావు కదా పద అని ఇక మిత్రని తీసుకువెళ్ళి దారిలో ఓ పెద్ద బాక్సులో రెండు ఐస్ క్రీమ్లు, చాక్లెట్లు కవర్ నిండా ఇంకా కూల్ డ్రింక్స్ ఇంట్లోకి అని తీసుకొని ఇక ఇంటికి బయలుదేరారు. వీళ్ళు ఇంటికి చేరుకునేసరికి అర్ధరాత్రి పన్నెండు అవుతుంది. మిత్రకి చిరాకుగా ఉంది అని వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి తన బెడ్ వేసుకోకుండా నిశాంత్ బెడ్లోనే పడుకోవడంతో నిశాంత్ అతడి షర్టు విప్పుతూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్తూ ఏంటే ఇవాళ నీ బెడ్ వేసుకోవా అన్నాడు కావాలి అనే. అతడి ప్రశ్నకి మిత్ర అటు తిరిగి చిన్నగా నవ్వుకుంటూ సైలెంట్గా ఉంటుంది అతడికి సమాధానం ఇవ్వకుండా. ఆమె సైలెంట్గా ఉండడంతో నిశాంత్ కూడా నవ్వుకుంటూ వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి ఐస్ క్రీమ్ కప్పులో వేసుకొని వచ్చి ఇదిగో ఐస్ క్రీమ్ అడిగావు కదే ఇలానే పడుకుంటావా అని ఆమె చేతిలో పెట్టాడు కప్పు. ఇది ఉంది కదా మర్చిపోయా అని మిత్ర టక్కున లేచి కూర్చొని తను తింటూ నిశాంత్ వైపు చూసింది. అతడేమో night pant only black బనియన్ వేసుకొని బెడ్ రెస్ట్కి ఆనుకొని అతడి ఫోన్ చూసుకుంటూ ఉన్నాడు. అతడిని అలా చూడగానే సిగ్గు కమ్మేసింది పాపకి. చాలా ముద్దొచ్చేస్తున్నాడు బాబు. అలా అతడి నుదుటిన సిల్క్ హెయిర్ పడుతూ ఉంటే చాలా హాట్గా కనబడుతూ ఉన్నాడు నిశాంత్ బాబు. తను తినే ఐస్ క్రీమ్ని ఒక స్పూన్ నిశాంత్ పెదాల దగ్గర పెట్టింది మిత్ర. అతడు తల తిప్పి మిత్రని చూస్తూ ఉంటే తిను అంది కళ్ళతోనే. ఆ ఐస్ క్రీమ్ తినేసి నాకొద్దు నువ్వే తినేసేయ్ అన్నాడు. అలాగే అని ఫుల్గా ఐస్ క్రీమ్ తినేసి ఆ కప్పు పక్కన పడేసి నిశాంత్ ఫోన్ ఒత్తుకుంటూ ఉంటే అతడి ఒడిలో తల పెట్టుకొని పడుకుంది గుడ్ నైట్ అని.
ఆమె చేష్టలకి నిశాంత్ చిన్నగా నవ్వుతూ ఆమె జుట్టు నిమురుతూ ఉంటే మిత్రకి హాయిగా అనిపించి అతడి ఒడిలోనే నిద్రపోయింది. చాలాసేపటి వరకు అలానే పడుకున్న మిత్ర కొద్దిగా కదలగానే అలా తనకి కంఫర్ట్గా లేదేమో అని మళ్ళీ పిల్లో మీదకి షిఫ్ట్ చేసి తనకు బ్లాంకెట్ కప్పి లైట్ ఆఫ్ చేసి నిశాంత్ కూడా ఆమె పక్కన పడుకున్నాడు. నైట్ బాగా చలిగా ఉండడంతో నిశాంత్లో ఒదిగిపోయి పడుకుంది మిత్ర. మరుసటి రోజు ఉదయం నిద్ర లేవగానే నిశాంత్ కూడా లేచాడు. తనకి మిత్రకి కాస్త ఇబ్బంది అవుతుంది అని మిత్రతో పాటు కాస్త వర్క్ చేసి తనకి ఇబ్బంది కలగకుండా, వెళ్ళి నువ్వు ఫ్రెష్ అవ్వవే, నేను మిగిలిన వంట చేస్తాను అని నిశాంత్నే టిఫిన్ ప్రిపేర్ చేసి మిత్ర ఫ్రెష్ అయ్యాక అతడు కూడా ఫ్రెష్ అయ్యి ఇద్దరు కలిసి టిఫిన్ చేశారు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.